హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికకు brs దూరం. పోటీ చేస్తే ఓడుతామనే వెనుకంజ. ఓటింగ్లో పాల్గొనడం అనుమానమే. ఎమ్మెల్సీ ఎన్నికలకు వరుసగా దూరం అవుతున్న గులాబీ పార్టీ. బీజేపీ తరపున గౌతమ్ రావు, మస్లీజ్ తరపున మీర్జా రియాజ్ నామినేషన్లు. మరో ఇద్దరు ఇండిపెండెంట్ల దాఖలు. ముగిసిన నామినేషన్ ప్రక్రియ. ఎంఐఎంకు కాంగ్రెస్ మద్దతు. మస్లీద్ వర్సెస్ బీజేపీగా పోరు. ఈ నెల 23న పోలింగ్, 25న కౌంటింగ్. ఎందుకు మరి ఇట్లా దూరం అవుతుంది brs పార్టీ ఇటువంటి పోటీలకు? ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి గ్రాడ్యుయేటు 2 టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయని గులాబీ పార్టీ తాజాగా లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నది. ఇట్లా చేయడం వల్ల ఇదేంటంటే ఇవి బీజేపీ అకౌంట్లో పడుతున్నాయి. బీజేపీ అకౌంట్లో పడుతున్నాయి అంటే తెలియకుండా తెలియకుండా బీజేపీ ఇక్కడ బలం పుంజుకుంటుంది అని అట్టేనే. కాబట్టి మరి ఎందుకు brs ఇలాంటి స్టాండ్ తీసుకుంటుంది? ఇప్పటికే 2 ఎమ్మెల్సీలు, అది టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావచ్చు, 2 బీజేపీ గెలిచింది. వాళ్ళు సంఖ్య పెంచుకుంటూ పోతుండ్రు బీజేపీ ఇక్కడ తెలంగాణలో. వాళ్ళు అట్లనే సంఖ్య పెంచుకుంటూ పోతే 2028 నాటికి ఇది కాస్త త్రిముఖ పోటీగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ వర్సెస్ brs అన్నట్టుండే. ఈ అనవసరంగా ఇక్కడ బీజేపీని లేపిన, అనవసరం కేసీఆర్ గారే లేపిండు ఇక్కడ లేని బీజేపీని. ఓ విధంగా చెప్పాలంటే ఈ విషయంలో మనం ఏమాత్రం సందేహపడకూడదు. రాజకీయ నాయకుడిగా కేసీఆర్ గారిని మనము రాష్ట్రం తెచ్చినోడిగా పొగడొచ్చు, కానీ లేని బీజేపీని ఆయనే లేపిండే. కాంగ్రెస్ ఎక్కడదా ఇక్కడ బీజేపీ వర్సెస్ బీజేపీ అన్నాడు, brs వర్సెస్ బీజేపీ అన్నాడు. లేని బీజేపీకి బూస్టింగ్ ఇచ్చి కాంగ్రెస్ను ఖతం చేయాలని ఒక వ్యూహం అల్లిండు. కానీ ఆ వ్యూహం కాస్త బెడిసికొచ్చింది. ఇంకో 2-3 ప్రాంతీయ పార్టీలు ఉంటే కేసీఆర్ గారు అన్నట్టు బాగుండు. కానీ 2 జాతీయ పార్టీలు ఉండే, ఒకటే brs పార్టీ ఉండే. కాబట్టి జనం ఏం చేసిండ్రు, టర్న్ అయిపోయింది తెలియకుండానే. కాబట్టి దీన్ని ఇప్పటికైనా బీజేపీని మనం అరికట్టవలసిందే తెలంగాణలో. బీజేపీని కాంగ్రెస్ని రెండింటిని అరికట్టాలి. మరి ఇట్లా అది brs ఇట్లా ఇడిచిపెట్టుకుంటూ పోతే ఎట్లా? ఇప్పుడు ఇదేమో సిటీ నగరంలో కూడా బీజేపీకి ఇట్లా మనం అవకాశం ఇచ్చినామనుకో, హైదరాబాదులో చదువుకోని వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే చదువుకోవాలంటే పెద్ద సిటీ చదువుకోలే అట్లా కాదు, ఇక్కడ ఉన్న 21 నియోజకవర్గాల 18 నియోజకవర్గాల్లో ఉండే ప్రజల్లో ఎక్కువ బస్తీలు ఉంటాయి. బయట నుండి వచ్చిన సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళు వేరున్నారు, కానీ లోకల్గా ఉండే వాళ్ళు గల్లీ పోరగాళ్ళు పెద్దగా చదువుకోరు. వాళ్ళు ఒక మైకంలో ఉన్నారు ఇప్పటికే. మరి ఇంకా ఆ మైకాన్ని వాళ్ళని అట్లనే మనం విడిచిపెడితే వాళ్ళు మతవాదులుగా తయారై బీజేపీకి గుద్దులు గుద్దితే ఆశ్చర్యపోవాల్సిన అక్కరం లేదు. ఇప్పుడు 18 వచ్చినాయి కదా బీఆర్ఎస్కు, ఆ 18 మళ్ళీ బీజేపీకి పోయినా పెద్దగా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి జాగ్రత్త, మన పిల్లలకు మత పిచ్చి ఎక్కొద్దు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న లోకల్ పిల్లలకు, వాళ్ళు ఇప్పటికే శివాజీ మహారాజు జయంతి వస్తే శివాజీ మహారాజు ప్రాంతీయ మన ప్రాంతం అన్నట్టు పోరగాళ్ళు జెండాలు వేసుకుంటారు, పోతాను. మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి ఎవడు తిరుగుతలేడు, మన చాకలి ఐలమ్మ గురించి ఎవడు తిరుగుతలేడు, మన పండుగ సాయన్న గురించి ఎవడు ర్యాలీలు తీస్తలేరు. మొన్న మన కొమరం భీమ్ గారిది, మన దొడ్డి కుమరయ్య గారిది, వీళ్ళ జయంతులైనాయి, వీళ్ళ జయంతులను ఎవడు జరుపుతలేడు. హరిని అమ్మ, అక్కడ మహారాష్ట్ర ఆయనదే వేసుకొని ముందర పడి ఉరుకుతాన్లు. ఇది మనకు చాలా ప్రమాదం. కాబట్టి దయచేసి మీరు brs వాళ్ళు మీ మీద ఏంటంటే మీరు ప్రాంతీయ పార్టీ కాబట్టి మీ మీదనే ఎక్కువ నమ్మకం ఉంటుంది మాకు, మీ మీదనే కూడా ఆశలు పెట్టుకుంటా మీ మీదనే దౌర్జన్యం ఉంటుంది మాది, ఎందుకు చేయలేదని. కాబట్టి మరి మీరు ఇట్లా ఇడిచిపెట్టకుర్రి, మీరు ఇది ఆగమయ్యే పరిస్థితికి వస్తుంది. మరి గిట్లా మీరేమో ప్రతిదాన్ని ఇడిచిపెట్టుకుంటూ పోతే ఎట్లా, వాళ్ళ అకౌంట్లో పడుతుంటే.